Back to news. New Year వేళ మెట్రో ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పారు metro MD NVS Reddy. New Year వేడుకలకు మెట్రో రైలు సర్వీసులు సమయం పెంచారు. దీంతో ఇవాళ అర్ధరాత్రి వరకు మెట్రో రైలు సేవలు అందుబాటులో ఉండనున్నాయి. అర్ధరాత్రి 12:15 ట్రైన్ ప్రారంభమై 1 గంటకు చివరి స్టేషన్కు చేరుకుంటుంది. మద్యం సేవించి మెట్రోలో అసభ్యంగా ప్రవర్తించకుండా మెట్రో స్టేషన్లలో సిబ్బంది, పోలీసులు తనిఖీలు నిర్వహించనున్నారు. అలాగే మెట్రో స్టేషన్లోకి తాగి వచ్చినా, అల్లరి చేసినా కఠిన చర్యలు ఉంటాయని మెట్రో ఎండీ తెలిపారు. ప్రయాణికులు బాధ్యతాయుతంగా మెట్రో స్టేషన్లలో నడుచుకోవాలని కోరారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు మనకు అందిస్తారు. రాముడు.
సంధ్య, హైదరాబాద్ నగరంలో న్యూ ఇయర్ వేడుకలను పురస్కరించుకొని మెట్రో అధికారులు ప్రత్యేకంగా సర్వీసులను నడపాలని నిర్ణయించారు. దీంతో అర్ధరాత్రి వరకు కూడా ఈ సర్వీసులు నడవనున్నాయి. సిటిజన్స్ ఏదైనా పనులపైన బయటకు వెళ్ళిన వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కలవడానికి లేదా సిటీలో అటు ఇటు వెళ్తుంటారు కాబట్టి అలాంటి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా సిటీలో ఉండేటువంటి వాళ్ళు ఎలాంటి న్యూసెన్స్ కలగజేయొద్దు. మెట్రో స్టేషన్లకు వచ్చినప్పుడు కానీ, మెట్రో ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు కానీ ఎలాంటి న్యూసెన్స్ కలగజేయకుండా వ్యవహరించాలి. ఏదైనా తేడా ఉంటే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని మెట్రో అధికారులు చెప్పారు. ప్రధానంగా ఏదైనా పెద్ద పెద్ద ఈవెంట్స్ ఉన్నప్పుడు మెట్రో రైల్ సిబ్బంది, అదేవిధంగా అధికారులు లేట్ నైట్ వరకు కూడా మెట్రో ట్రైన్లను నడపడం వల్ల సిటిజన్స్ కు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. దూరం వెళ్ళేటువంటి వాళ్ళు మనం చూస్తే ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ వరకు కానీ, ఇటు నాగోల్ నుంచి హైటెక్ సిటీ వరకు కానీ ఈ విధంగా లాంగ్ ప్రయాణం చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సేఫ్ గా వెళ్లేందుకోసం అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి సౌకర్యాలను ఎలాంటి ఇబ్బందులు చెప్పండి సంధ్య.
రాముడు, అలానే రాముడు, అంటే మెట్రో ట్రైన్స్ యొక్క సంఖ్యను ఏమన్నా పెంచే అవకాశం ఉండొచ్చు అనుకోవాలా రద్దీని దృష్టిలో పెట్టుకొని?
తప్పకుండా అట్లాంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి అంతా ఆన్లైన్ సిస్టమ్ లో టికెటింగ్ ఉంటుంది కాబట్టి అంటే టికెట్స్ ఎంటర్ అయ్యే అంటే అక్కడికి టికెట్స్ కొనుగోలు చేసే వాళ్ళు కానీ, లేదా లోపలికి ఎంటర్ అయ్యేటువంటి స్మార్ట్ కార్డ్ ద్వారా ఎంటర్ అయ్యేటువంటి వాళ్ళు కానీ అది ఇమ్మీడియట్ గా తెలిసిపోతుంది. కాబట్టి రద్దీకి అనుగుణంగా ఆ ట్రైన్లను అవసరాన్ని బట్టి పెంచేటువంటి అవకాశం ఉంది. ప్రధానమైనటువంటి రూట్లు ఇటు హైటెక్ సిటీ నుంచి అమీర్పేట వైపు కానీ, అమీర్పేట నుంచి ఎల్బీ నగర్ వైపు కానీ ఎక్కువగా రద్దీ ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ మార్గాల్లో అయితే కొంచెం ఎక్కువ ట్రైన్లను రన్ చేసేటువంటి అవకాశం ఉంది సంధ్య.
రైట్ రాముడు.